Hi friends, welcome back to our channel Sunil Education. Friends, జనవరి ముప్పై ఒకటిన ఎల్బీ స్టేడియంలో నర్సింగ్ ఆఫీసర్లుగా అపాయింట్మెంట్ ఆర్డర్లు తీసుకున్నటువంటి అభ్యర్థులకు ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, నర్సింగ్ ఆఫీసర్లకు పోస్టింగ్ ప్రాసెస్, కోటి క్యాంపస్లో రిపోర్ట్ చేయాలని సూచన. టీవీవీపీ, డిఎంఈ విభాగాలకు ఎల్బీ స్టేడియంలో నర్సింగ్ ఆఫీసర్లకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చిన ప్రభుత్వం వీరికి పోస్టింగ్లు ఇచ్చేందుకు ప్రణాళిక తయారు చేస్తున్నది. హైదరాబాద్ కోటి క్యాంపస్లో శుక్రవారం రిపోర్ట్ చేయాలని వెయ్యి మంది రిపోర్ట్ చేయాలని వెయ్యి మంది నర్సింగ్ ఆఫీసర్లకు ఆదేశించినట్లు తెలుస్తోంది. అయితే రిపోర్టింగ్ మాత్రమే నిర్వహిస్తారా, పోస్టింగ్లు కూడా ఇస్తారా అనేది అధికారులు క్లారిటీ ఇవ్వలేదు. Public Health Director of Medical Education, Telangana వైద్య విధాన పరిషత్ విభాగాలకు వేర్వేరుగా కోటి మెడికల్ క్యాంపస్లో కౌన్సిలింగ్లు నిర్వహించనున్నారు. ఇప్పటికే ఈ మూడు విభాగాల అధికారులు ఖాళీలు ఇప్పటికే ఈ మూడు విభాగాల అధికారులు ఖాళీలు, స్టాఫ్ రెమ్ రేషనలైజేషన్ వంటి అంశాలను పరిగణలోకి తీసుకొని ఒక జాబితాను తయారు చేశారు. దాని ఆధారంగా జోన్ల వారీగా వేకెన్సీలు చూపించి పోస్టింగ్లు ఇచ్చేందుకు వైద్య ఆరోగ్య శాఖ సిద్ధమైంది. సో ఇది ఫ్రెండ్స్, నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించిన సమాచారం. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇంకా రాలేదు. ఒకవేళ వస్తే మన ఛానల్లో వెంటనే అప్డేట్ చేస్తాను. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching. జై హింద్.